Hi friends, welcome to Srikanth Mototech. Friends, entry level commuter segment వెహికల్ని ఫ్యూల్ ఎఫిషియెంట్ వెహికల్ గాను అండ్ ఫ్యామిలీకి కంఫర్టబుల్గా ఉండే వెహికల్ గాను బిలో వన్ ల్యాక్ రూపీస్ బడ్జెట్లో ఈ దసరా ఫెస్టివల్కి మీరు కనుక చూస్తూ ఉంటే స్ప్లెండర్ ప్లస్ స్టాండర్డ్ వేరియంట్ అనేది మస్ట్ అండ్ షుడ్గా ట్రై చేయదగ్గ వెహికల్ అనమాట. దీనికి గల కారణాలు ఏంటి, అసలు ఎందుకు దీన్ని కన్సిడర్ చేయాలి ఈ ఫెస్టివల్కి అనే దాని గురించి మాట్లాడుకుందాం. అలాగే డిస్కౌంట్స్ రూపంలో, గిఫ్ట్ హ్యాంపర్స్ రూపంలో కలుపుకొని ఈ ఫెస్టివల్కి ఇది వచ్చే ఫైనల్ ప్రైస్ ఏంటనే దాని గురించి కూడా మాట్లాడతాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు చూడండి. మనోడు కష్టపడుతున్నాడు, వర్తీ కంటెంట్ ఆఫర్ చేస్తున్నారని మీరు అనుకున్నట్లయితే ప్లీజ్ గైస్, మనం ఒక అరవై ఐదు వేల మంది సబ్స్క్రైబర్స్కి దగ్గరగా ఉన్నాం. సబ్స్క్రైబ్ చేసి అండ్ ఈ వీడియోని లైక్ చేస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. ఫ్రెండ్స్, ముందుగా ఈ బైక్ యొక్క ఆన్ రోడ్ ప్రైస్ చూసుకున్నట్లయితే ఇన్ జనరల్ ఈ ఇయర్ మొత్తం కూడా తొంభై ఐదు వేల రూపాయలు యావరేజ్ ఆన్ రోడ్ ప్రైస్కి అయితే దీన్ని అమ్ముతూ ఉన్నారన్నమాట. సో ఈ ప్రైస్ అనేది మీరు ఫెస్టివల్ కూడా పెట్టాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా మీకు డిస్కౌంట్ అండ్ గిఫ్ట్ హ్యాంపర్స్ రూపంలో ఇది ఇంకా తక్కువ ప్రైస్కి వస్తుంది. అది ఎంత అనేది చెప్తాను. అసలు ముందు ఈ బైక్ని ఎందుకు తీసుకోవాలి హండ్రెడ్ సీసీ సెగ్మెంట్లో అని మనం మాట్లాడుకున్నట్లయితే ముఖ్యంగా స్టాండర్డ్స్ స్టాండర్డ్స్ అయితే మాత్రం అప్ టు the mark అయితే ఉంటాయన్నమాట. సో మీకు సేఫ్టీ స్టాండర్డ్స్ కావచ్చు అండ్ బిల్డ్ క్వాలిటీ స్టాండర్డ్స్ కావచ్చు, up to the mark. And engine కూడా మీకు కంప్లైంట్ లేని ఇంజన్ అయితే ఆఫర్ చేస్తున్నారు. బిఎస్ సిక్స్ ఇంజన్స్ వచ్చిన తర్వాత కూడా బిఎస్ సిక్స్ యొక్క ఏ అయితే స్మాల్ స్మాల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయో అవన్నీ కూడా ఈ ఇంజన్ మీద ఇంపాక్ట్ చూపించలేకపోయినాయి అనమాట. And kick and self start తోటి దీన్ని మనకు ఆఫర్ చేస్తున్నారు. ఇంజన్ యొక్క రిఫైన్నెస్ లెవెల్స్ చాలా అంటే చాలా డీసెంట్ అయితే ఉంటాయి. వన్ సిక్స్టీ ఫైవ్ మిల్లీమీటర్ల గ్రౌండ్ క్లియరెన్స్ తోటి ఆఫర్ చేస్తున్నారు. ఇండియన్ రోడ్స్ మీద కూడా మీరు ఎక్కడా కూడా డిసప్పాయింట్ అయితే అవ్వరు. స్పీడ్ బ్రేకర్స్ తగిలే అవకాశమే లేదన్నమాట. And eight N M torque, eight B H P power తోటి single cylinder four stroke fuel injection system తోటి ఎయిర్ కూలింగ్ ఇంజిన్ తోటి ఆఫర్ చేస్తున్నారన్నమాట. అండ్ ఇది మనకి four speed manual gear box తోటి రన్ అవుతుంది. నాలుగు గేర్లు మనం వెనక్కి వేసుకుంటాం. హీల్ అండ్ టో షిఫ్టర్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారన్నమాట. సో ఫైనల్గా ఇంజన్ వైజ్ అయితే నో కంప్లైంట్స్, స్టాండర్డ్స్ చాలా బాగున్నాయి. బ్యాంక్ యాంగిల్ సెన్సార్ లాంటి సేఫ్టీ మీకు సెన్సార్ కూడా ఆఫర్ చేస్తున్నారన్నమాట. సో కింద అన్ఫార్చునేట్లీ పడిపోయినప్పుడు ఇంజన్ ఆటోమేటిక్గా కట్ ఆఫ్ అయ్యి మీకు ప్రాబ్లం లేకుండా చేస్తుంది కాబట్టి. And side stand auto cut off లాంటి సేఫ్టీ ఫీచర్ కూడా వీళ్ళు ఆఫర్ చేస్తున్నారు. సైడ్ స్టాండ్ వేస్తున్నప్పుడు ఆటోమేటిక్గా ఇంజన్ కట్ ఆఫ్ అయిపోతుంది. అండ్ దీంట్లో మీకు చాలా మంచి యూస్ఫుల్ ఫీచర్స్ అన్నమాట ఇవన్నీ కూడా సేఫ్టీ వైజ్. ఈ స్టాండర్డ్స్ అన్ని ప్రాపర్గా మెయింటైన్ చేయటం వల్ల మీరు కనుక ఎవ్రీ ఇయర్ రిపోర్ట్స్ కనుక చూసుకుంటే సేల్స్లో నెంబర్ వన్ పొజిషన్ స్టిల్ ఇదే ఉంది, స్ప్లెండర్ ప్లస్ స్టాండర్డ్ వేరియంట్. ఇక దీంట్లో ఉండేటువంటి హెడ్ ల్యాంప్ సెక్షన్ గురించి మాట్లాడుకుంటే సైడ్ ఇండికేటర్ లైట్స్ అలాగే మెయిన్ హెడ్ ల్యాంప్ మీకు వచ్చేసరికి హాలోజిన్ బల్బ్ సెటప్ తోటే మీకు ఆఫర్ చేస్తున్నారు. ఇది స్టాండర్డ్ వేరియంట్లో మాత్రమే. మీరు కనుక Xtec two point zero Xtec కనుక వెళ్ళినట్లయితే దీంట్లో మీకు ఫుల్ ఎల్ఈడి వచ్చేటువంటి ఏదైతే హెడ్ ల్యాంప్ కూడా ఆఫర్ చేస్తున్నారు. సో మీకు కావాలనుకున్నట్లయితే ఒక ఐదు వేల రూపాయల నుంచి ఆరు వేల రూపాయల ప్రైస్ ఎక్స్ట్రా పెట్టుకోవాల్సి వస్తుంది. And thirty one nine one telescopic ఫోర్క్లు అయితే ఆఫర్ చేస్తున్నారు. సస్పెన్షన్ వైజ్ కూడా నో ఇష్యూస్ అన్నమాట, చాలా మంచి సస్పెన్షన్. ఇక ఫ్రంట్లో eighty by hundred section tyre, five spoke alloy wheels, aluminium alloy wheels offer చేస్తున్నారు. One thirty mm drum brake తోటి, అలాగే ఐబీఎస్ ఇంటిగ్రేటెడ్ బ్రేకింగ్ సిస్టమ్ తోటి ఆఫర్ చేస్తున్నారు. బ్యాక్ సైడ్ బ్రేక్ నొక్కితే ఫ్రంట్ బ్రేక్ కూడా థర్టీ పర్సెంట్ అప్లై అవుతుంది. బ్రేకింగ్ డిస్టెన్స్ కూడా చాలా వరకు తగ్గుతుంది అనమాట. సో బ్రేకింగ్ వైజ్ కూడా మీకు ఈ వెహికల్ చాలా అంటే చాలా బాగుంటుంది. అలాగే స్ప్లెండర్ ప్లస్ స్టాండర్డ్ వేరియంట్లో కంప్లీట్గా అనలాగ్ కన్సోల్ ఆఫర్ చేస్తూ ఉన్నారు. స్పీడోమీటర్, ట్రిప్ మీటర్ మీకు అనలాగ్లో కనిపిస్తుంది. ఫ్యూల్ ఇండికేటర్ కూడా అనలాగ్లో కనిపిస్తుంది. ఇంజిన్ మాల్ ఫంక్షన్ లైట్, అలాగే side stand auto cut off, I three S symbols లాంటి అన్ని కూడా మీకు అయితే మాత్రం సింబల్స్ రూపంలో కనిపిస్తూ ఉన్నాయన్నమాట. ఇక యూఎస్బీ ఛార్జింగ్ పోర్ట్ కూడా మీకు ఆఫర్ చేస్తున్నారు.
బండి మీ ఫోన్కి ఛార్జింగ్ చేస్తుంది అనమాట. వెహికల్ వెళ్ళేటప్పుడు మాత్రమే జరుగుతుంది. వెహికల్ ఆగి ఉన్నప్పుడు మాత్రం మీకు యూఎస్బీ ఛార్జింగ్ పోర్ట్ ద్వారా ఫోన్కి ఛార్జింగ్ పెట్టుకోలేరన్నమాట. ఇది చాలా యూస్ఫుల్ ఫీచర్. దీన్ని మిస్ చేయకుండా స్టాండర్డ్ వేరియంట్లో కూడా ఆఫర్ చేయడం అనేది చాలా మంచి విషయం. ఇక స్ప్లెండర్ ప్లస్లో మీకు nine point three litres fuel tank అయితే ఆఫర్ చేస్తున్నారు. సో దీంట్లో చాలా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. మీకు నచ్చిన కలర్ని అయితే మీరు తీసుకోవచ్చు అనమాట. లాట్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి, మీకు కస్టమైజ్డ్ కలర్స్ కూడా ఉన్నాయి. అలాగే ఇది ఎథనాల్ బ్లెండెడ్ పెట్రోల్ని యూస్ చేసుకునే విధంగా రెడీ చేశారనమాట. రెండు వేల ఇరవై మూడు మోడల్ నుంచి మీరు మ్యాక్సిమం తీసుకోండి. అండ్ ఈ ట్వంటీ అనేటువంటి సింబల్ కంపల్సరీ స్టాండర్డ్గా మీకు కనిపిస్తూ ఉంటుంది. దీన్ని దీన్ని చెక్ చేసుకొని తీసుకోండి. మీరు ప్రీమిక్స్డ్ పెట్రోల్ని కూడా యూస్ చేసుకోవచ్చు. దాని ద్వారా కొంచెం బెటర్ మైలేజ్ అండ్ ఇంజిన్ యొక్క రిఫైన్మెంట్ కూడా చాలా బాగుంటుంది అనమాట. అండ్ సీట్ వైజ్ అయితే మాత్రం one of the best family oriented commuter segment వెహికల్కి ఎలాంటి సీట్ ఉండాలో అలాంటి మంచి సీట్ ఆఫర్ చేశారు. సెవెన్ ఎయిటీ ఫైవ్ మిల్లీమీటర్ల seat height, five point four ఉండే వాళ్ళు కూడా సీట్ని ఈజీగా యాక్సెస్ చేయొచ్చు. And long seat with గ్రా గ్రాబ్ రైల్ కూడా ఉంది కాబట్టి మీరు విలేజెస్లో పొలం పనుల కోసం కూడా దీన్ని యూస్ చేసుకోవచ్చు అనమాట. అండ్ ఇద్దరు పిల్లలు అండ్ మీ వైఫ్ అండ్ మీరు ఫోర్ మెంబర్స్గా దీని మీద వెళ్ళటానికి one of the best choice అన్నమాట మార్కెట్లో. అలాగే ఒక కన్సిస్టెంట్ ప్రాపర్ మైలేజ్ ఆఫర్ చేయడంలో కూడా Splendor Plus one of the best bike అన్నమాట. మీ బిజీ స్కెడ్యూల్ వల్ల మీరు సర్వీస్ అటు ఇటు చేసినా దాని యొక్క ఇంపాక్ట్ అనేది మైలేజ్ మీద పడదు. రఫ్ అండ్ టఫ్గా యూస్ చేసిన అరవై ఐదు కిలోమీటర్లు హైవే మీద సిక్స్టీ బిలో రైడ్ చేస్తూ కనుక వెళ్ళినట్లయితే up to seventy five plus mileage అయితే ఇది ఈజీగా మీకు అయితే ఆఫర్ చేస్తుంది అనమాట. అలాగే ఈ ఫెస్టివల్కి దీని యొక్క ఆఫర్ ప్రైస్ ఆల్మోస్ట్ మీకు మూడు వేల రూపాయల నుంచి నాలుగు వేల రూపాయలు డిస్కౌంట్ వచ్చే అవకాశం అయితే ఉంది. ఇంక్లూడింగ్ గిఫ్ట్ హ్యాంపర్ రూపంలో కావచ్చు అండ్ ఫుల్ ట్యాంక్ పెట్రోల్ రూపంలో కావచ్చు. ఆల్ ఓవర్ ఇండియా ప్రతి డీలర్ మాక్సిమం కూడా మూడు వేల రూపాయల నుంచి నాలుగు వేల రూపాయలు డిస్కౌంట్ ఇచ్చిన తొంభై ఒకటి తొంభై రెండు వేల రూపాయలకి ఈ వెహికల్ని అయితే మాత్రం మీరు మస్ట్ అండ్ షుడ్గా వన్ ఆఫ్ the successful వేరియంట్గా ఈ వెహికల్ అయితే మాత్రం మీ ఫ్యామిలీ కోసం, మీ లవబుల్ ఫ్యామిలీస్ కోసం కొనుగోలు చేయొచ్చు అనమాట. ఇక బ్యాక్ సైడ్ మీకు హాలోజిన్ బల్బ్ సెటప్ తోటే టైల్ ల్యాంప్ అయితే కనిపిస్తుంది. సైడ్ ఇండికేటర్ క్లియర్ లెన్స్ అయితే ఆఫర్ చేస్తున్నారు. ఫ్లెక్సిబుల్గానే ఉన్నాయి. సో మీకు యాక్సిడెంటల్ ఇరిగిపోయే ఛాన్సెస్ అయితే చాలా తక్కువ. మంచి బిల్డ్ క్వాలిటీలో భాగంగా వీటిని మనం కన్సిడర్ చేయొచ్చు. అలాగే eighty by hundred section tyre అయితే బ్యాక్ సైడ్ టైర్గా ఆఫర్ చేస్తున్నారు. ఇది లో రోలింగ్ రెసిస్టెంట్ టైరు. అలాగే మీకు అలాయ్ వీల్స్ ట్యూబ్లెస్ టైర్స్ తోటి ఆఫర్ చేస్తున్నారు అనమాట. సో మంచి మైలేజ్ రావడానికి one of the best reason ఇది కూడా అని చెప్పొచ్చు. One thirty mm drum brake working fine అనమాట. బ్రేకింగ్ వైజ్ కూడా మీకు ఎలాంటి కంప్లైంట్స్ లేవు. అండ్ త్రీ స్టెప్ అడ్జస్టబుల్ మీకు హైడ్రాలిక్ సస్పెన్షన్ అయితే ఆఫర్ చేస్తున్నారు. One of the best successful suspension అని చెప్పొచ్చు. మీకు మరీ హార్డ్ ఉండదు, అందుకని టూ సాఫ్ట్ ఉండదు, మోడరేట్గా చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. ఫ్యామిలీని ఎక్కించుకున్నప్పుడు ఈ సాఫ్ట్ ఫీలింగ్ అయితే మీరు ఇంకొంచెం ఎక్స్ట్రా ఎక్స్పీరియన్స్ చేస్తారు. ఫ్రెండ్స్, ఇప్పటి వరకు స్ప్లెండర్ ప్లస్ని మీరు డ్రమ్ బ్రేక్స్ తోటి ఎక్స్పీరియన్స్ చేశారు. ఇక్కడ నుంచి స్ప్లెండర్ ప్లస్ మీకు డిస్క్ వేరియంట్స్లో కూడా అవైలబుల్గా ఉంటుంది. సో ఆ వీడియో కావచ్చు అండ్ ఎక్స్టెక్ టూ పాయింట్ జీరోకి సంబంధించినటువంటి వీడియో కావచ్చు, త్వరలో మన ఛానల్లో తీసుకొస్తాను. మిస్ కాకుండా ఉండాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఫ్రంట్లో ఉన్నటువంటి వైజర్ యొక్క plastic quality up to the mark అయితే ఉంది. సైడ్ ఇండికేటర్ లైట్స్ అయితే సెమీ ఫ్లెక్సిబుల్గా ఉన్నాయి. ఫ్రంట్లో ఉన్నటువంటి ఫెండర్ కూడా స్ట్రాంగ్గానే ప్రొవైడ్ చేస్తున్నారు. బిల్డ్ క్వాలిటీ వైజ్ అయితే మాత్రం చాలా ప్రీమియం బిల్డ్ క్వాలిటీ అయితే ఉంది. ఫిట్టింగ్ అండ్ ఫినిషింగ్ కూడా చాలా చక్కగా ఉంది. అలాగే చాలా wide and long crash guard కూడా ఆఫర్ చేస్తున్నారు. సేఫ్టీ వైజ్ ఇది చాలా మంచి విషయం. అలాగే కొంత స్టోరేజ్ స్పేస్ కూడా మనం అయితే చూడొచ్చు అనమాట స్ప్లెండర్ ప్లస్లో ఫర్ ఇంపార్టెంట్ డాక్యుమెంట్స్. అలాగే హీరో బ్యాడ్జింగ్ స్టిక్కరింగ్ అయితే మీరు ఇక్కడ చూడొచ్చు. అండ్ ఇది కొన్ని కలర్ కస్టమైజబుల్ ఉంటాయి, మీకు నచ్చిన కలర్ అయితే మీరు తీసుకోవచ్చు. కిక్ అండ్ సెల్ఫ్ తోటి ఆఫర్ చేస్తున్నారు. అలాగే మీకు ఇక్కడ బ్రేక్ ప్యాడ్ చూడొచ్చు, చాలా వైడ్ ఉంది. ఫుట్ పెగ్స్ కూడా మీకు ఫోల్డబుల్ ఉన్నాయి, క్వాలిటీ చాలా బాగున్నాయి. అండ్ సైలెన్సర్ మీద లాంగ్ స్టీల్ మఫ్లర్ అయితే చూడొచ్చు. ఇది హీల్ షీల్డ్ లాగా పనిచేస్తూనే సైడ్ నుంచి చూసినప్పుడు స్ప్లెండర్ ప్లస్కి ఒక మంచి లుక్ అయితే ఆఫర్ చేస్తుంది. సో ఎవ్రీ పార్ట్లో మీరైతే మాత్రం బిల్డ్ క్వాలిటీని అయితే ఎక్స్పీరియన్స్ చేస్తూనే ఉంటారు. అండ్ ఇక్కడ సైడ్ని మీకు వచ్చేసరికి సారీ గార్డ్ ప్రొవైడ్ చేస్తున్నారు. ఫిమేల్ ఫుట్ రెస్ట్ అయితే మాత్రం మనకి ఫిట్టింగ్లో ఉండాలి, రావాలన్నమాట. అది తర్వాత ఫిట్ చేస్తారు. అండ్ మనకి చైన్ సీల్ చేసేటువంటి విధానం కూడా ప్లాస్టిక్ ఫైబర్ యూస్ చేయలేదన్నమాట. కాస్ట్ కటింగ్ కోసం మంచి మెటల్ యూస్ చేశారు. సో దానికి రెస్ట్ ఫ్రీగా ఉండే విధంగా అయితే మాత్రం దీన్ని ఆఫర్ చేస్తున్నారన్నమాట. One of the best bike build quality wise కావచ్చు, మైలేజ్ వైజ్ కావచ్చు, ప్రైస్ వైజ్ కావచ్చు, ఫ్యామిలీ కోసం కావచ్చు, కమ్యూట్ చేయడానికి కావచ్చు, one of the best reason మీకు ఈ వెహికల్ కొనడానికి అన్నమాట. సో కంపల్సరీ కూడా ఈ దసరా ఫెస్టివల్కి స్ప్లెండర్ ప్లస్ని మీరు మస్ట్ అండ్ షుడ్గా ట్రై చేయొచ్చు అనమాట. లాట్ ఆఫ్ కలర్స్లో అవైలబుల్గా ఉంది, అలాగే చాలా వేరియంట్స్లో అవైలబుల్గా ఉంది. అలాగే అప్ టు the టెక్నాలజీకి అప్గ్రేడ్ అయి ఉందన్నమాట. ఈ రీజన్స్ అన్నీ కలుపుకొని స్ప్లెండర్ ప్లస్ని మనం ఈ ఫెస్టివల్కి కన్సిడర్ చేయడానికి one of the best reason. ఇక ఈ ఫెస్టివల్లో మీకు వచ్చేటువంటి ఈ మూడు వేల ప్రైస్ డిస్కౌంట్ వల్ల ఇది ఇంకా అట్రాక్టివ్గా మారుతుందన్నమాట. సో ఇది ఈరోజు వీడియో. సో స్ప్లెండర్ ప్లస్ గురించి మీ ఒపీనియన్ ఏంటో, కొంటున్నారా లేదా అనే దాని గురించి let me no కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అండ్ ఈ వెహికల్లో మీకు నచ్చిన విషయాలు ఏంటి, అలాగే నచ్చని విషయాలు ఏంటి అనేది కూడా let me no కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని చూస్తూనే ఉండండి. మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నేను మీ Srikanth, signing off. Bye bye now.